ఎప్పుడు ప్రకటన చేస్తారు? అది ప్రకటన చేపించండి. ఎంతసేపు మా జగనన్న మీద ఆడిపోసుకోవడం సమంజసం కాదు, ప్రజలు హర్షించరనే విషయం తెలుసుకోండి. మీరు ఎన్ని కూటములు కట్టినా, ఎంతమందితో కలిసినా ప్రజలందరూ కూడా జగనన్న వైపే ఉన్నారనేది మా సిద్ధం సభల ద్వారా, మా బస్సు యాత్రల ద్వారా అర్థమవుతూ ఉంది. మీరు ఎంత ఫ్రస్ట్రేషన్కి లోనైనా వార్ వన్ సైడే అనే విషయం తెలుసుకోండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, నిన్న మీటింగ్స్లో వాళ్ళకి బీఫామ్స్ ఇస్తూ చాలా మాటలు మాట్లాడారు జగనన్న మీద, ఏదో రాక్షసులు, సైకోలు ఇలా అంటూ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మీకంటే పెద్ద రాక్షసులు, మీకంటే పెద్ద సైకో ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ని ఓటుకు నోటు కేసులో మీరు దొరికిపోయి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసి పది సంవత్సరాల ఉమ్మడి రాజధాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు దూరం చేసి ఇన్ని కష్టాలకు కారణమయ్యారు మీరు. మీకంటే సైకో, మీకంటే ఆ అవినీతి పరుడు ఎవరున్నారు చెప్పండి? మీకంటే రాక్షసుడు ఎవరున్నారు చెప్పండి? అంటే జగనన్నను అంటూ ఉన్నారు మీరు. అంటే జగనన్న రెండు లక్షల పద్నాలుగు వేల శాశ్వత ఉద్యోగాలు, ఆరు లక్షల ముప్పై ఐదు వేలు టోటల్గా అన్ని రకాల ఉద్యోగాలు కలిపి ఇచ్చారే ఈ రాష్ట్రంలో, అదే రాక్షసత్వం. అలాగే తీసుకుంటే జగనన్న చేయూత ఇవ్వడం రాక్షసత్వమా, ఆసరా ఇవ్వడం రాక్షసత్వమా చెప్పండి? మీరు ఆ రోజు రైతులకి రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి నిట్ట నిలువుగా మోసం చేశారు, ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు ఇస్తానని చెప్పి. కానీ జగనన్న ప్రతి రైతు కూడా ఆర్బీకేలు ప్రవేశపెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గరికే అన్ని రకాల అందేట్టుగా, రైతులకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందేట్టుగా, పథకాలు అందేట్టుగా ఈరోజు చేసిన పరిస్థితి మీరు మర్చిపోయారా? దాన్ని రాక్షసత్వం అంటారా? ఈరోజు రైతు భరోసా అందిస్తున్నది ఎవరు? జగన్. ముప్పై రెండు లక్షల ఇల్లు, ఇళ్ల పట్టాలు, ఇరవై రెండు లక్షల ఇల్లు.
జగనన్న చెప్తూ ఉన్నాడు. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి రహిత పాలన ఉంటుంది అనే విషయం అది జగనన్న చేసి చూపించారు. అలాగే గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు తీసుకొచ్చారు. అలాగే తీసుకుంటే ప్రజలు ఈరోజు ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నారు. ఒకప్పుడు తీసుకుంటే పేద ప్రజలు పథకాల కోసం అయితేనేం, లేదా పథకం కావాలన్నా వచ్చిన పథకం అందాలన్నా కూడా పెద్దోళ్ళ చుట్టూ, ఆఫీసుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ, వాళ్ళ కాళ్ళ చుట్టూ ఇంటి ముంగటికే పథకాలను వచ్చేట్టుగా పథకాలని పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ జగనన్నకి జై కొడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న కొందరు ప్రెస్ మీట్స్ పెట్టి చెప్తూ ఉన్నారు, ఏ మొహం పెట్టుకొని జగనన్న ఉత్తరాంధ్రలో అడుగు పెడుతున్నాడు అనేసి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ నాయకులకైనా మీకు ఒకటే చెప్తున్నా, ఉత్తరాంధ్రలో అడుగు పెట్టే హక్కు కానీ, ఉత్తరాంధ్రలో ఓటు అడిగే హక్కు కానీ ఉన్నది ఒక్క జగనన్నకి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. ఎందుకంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఎన్నో చేశారు జగనన్న. ఈ